ఈరోజు మీలో చాలామంది శ్రమలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు అంచనా వేసుకుంటున్నారు, మీ సమస్యను జయించగలమో లేదో అంచనా వేసుకుంటున్నారు. ఒక్కొక్కసారి మీ అంచనాలన్నీ తలక్రిందులవుతాయి, తారుమారు అవుతాయి. కానీ మీకు తెలుసా, అదే గనుక దేవుని మీద ఆనుకొని మీరు దేవునికి గనుక ప్రార్థన చేస్తే మీ అంచనాలకు మించిన అద్భుతాలు దేవుడు చేస్తాడు. అందుకని అంటాడు, జాగ్రత్తగా ఉండుడి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే మీరు మీ కుటుంబాల విషయంలో, మీ పిల్లల విషయంలో, మీ వ్యక్తిగత విషయంలో, మీ ప్రాణం విషయంలో, రానున్న కాలం మీ బ్రతుకు విషయంలో జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త అంటే ఏంటి తెలుసా? మనం ప్రయాణమై వెళుతూ ఉన్నాం, ముందు గోతులు ఉన్నాయో, గుంటలు ఉన్నాయో, రాళ్ళు ఉన్నాయో, రప్పలు ఉన్నాయో చూసుకుని వెళ్తాం, కనపడతాయి కాబట్టి. కానీ జీవితానికి కనపడవే, ఎప్పుడు ఏ రకమైనటువంటి శ్రమ హఠాత్తుగా వచ్చి మీద పడుతుందో తెలియదు. కాబట్టి ప్రభా, ఇప్పుడు బాగున్నాను, నా ముందు రోజుకి, నా ముందున్న క్షణానికి ఏ కీడు కలగకుండా నన్ను నడిపించగలిగే సామర్థ్యం నీ ఒక్కడికే ఉంది కనుక నాకు సహాయము చేయి ప్రభా. గడిచిన కాలమంతా చేశావు సహాయం, ఇప్పుడు కూడా సహాయం చేశావు. మీ సహాయమును బట్టి నేను ఇలా బ్రతుకుతున్నాను కనుక మునుముందు కూడా నన్ను మీ క్షేమాధారముగు ఆత్మచేత నన్ను నడిపించమని నీవు ప్రార్థన చేసే అనుభవంలో ఉండాలి. ప్రతి క్షణం, ప్రతిరోజు నిన్ను కాపాడుతున్నాడు దేవుడు. ప్రతి దినం కాపాడుకుంటూ వచ్చాడు దేవుడు. ఇప్పుడు కూడా కాపాడబడాలని కోరుకుంటే నీ జీవితానికి ఎంతో మేలు. కానీ ఈ విలువైన సత్య వార్తలు చాలామందిని ప్రక్కన పెట్టి రేపటి సంగతి ఎవడు చూశాడులే అని ఒక నిర్లక్ష్యపు ధోరణితో ప్రవర్తిస్తూ ఉంటారే, ఇటువంటి వాళ్ళే శ్రమల పాలయ్యేది. ఇప్పటికి ఆల్రెడీ శ్రమలో ఉన్న వాళ్ళు అంత ఎందుకున్నారు తెలుసా? జీవితంలో దేవుడు కాస్తంత గౌరవాన్ని, కాస్త మేలుని, కాస్త దీవెనను ఇచ్చినప్పుడు ఇదే ఒక ప్రపంచం అని అనుకొని ఆదమరిచి ప్రార్థన విడిచి వాక్యం వింటారు, కళ్ళతో చూస్తారు, కానీ మోకాళ్ళు వెయ్యరు, వేస్తే ఎక్కువసేపు ఉండరు, ఉంటే కాస్త ప్రార్థన చేయరు. ఈ బలహీనతలు ఏం చేస్తున్నాయనంటే ఇదే శత్రువు అయినటువంటి దుష్టుడు ఆయుధంగా తీసుకొని వాడు మన మీద దాడి చేయటం జరుగుతూ ఉంటుంది. అందుకని కృప వెంబడి కృప పొందవలసినటువంటి దేవుని పిల్లలు కీడు వెంట కీడులు పడి కన్నీటి పాలైపోతూ ఉన్నారు ఈరోజు. అందుకని ప్రభు మాట్లాడతాడు, మెలకువగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. వినుకొండలో మే నెల 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. రేపల్లెలో మే నెల 31వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఈమె పేరు రత్నం. దేవుని యందు మంచి భయభక్తులు కలిగిన బిడ్డ. ఇక్కడికి వచ్చేటప్పుడు అప్పులలో ఉండి వచ్చిందట. ఆ తరువాత ఆ అప్పులలో ఉండి దేవుని సన్నిధికి వచ్చి దేవుని కొరకు ఒక టీవీ కార్యక్రమానికి ఆశీర్వాదపు రూపంలో ఒక విత్తనం నాటి టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసింది. దేవుడు ఈమెకు చేసిన పని ఏంటనంటే, ఆమెకు 15 లక్షల వరకు అప్పులుండి ఇక్కడికి వస్తే కొంత అప్పు తీరడానికి సహాయం చేశాడు. అదే ప్రకారంగా ఈమె విత్తింది దేవునికి 5,000 రూపాయలైతే దేవుడు ఆమెకు 6 లక్షల విలువ చేసే భూమిని కూడా ఇచ్చాడంట. నేను దేవుని సేవ కొరకు ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేశాను, దేవుడు నా కుటుంబానికి రెట్టింపు దీవెనలతో ఆశీర్వదించాడని సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం.
నాకైతే కాలికి పైలేరే వచ్చింది. అంతే 3 నెలలు వచ్చాను నేను. ఫస్ట్ సారి పాప వచ్చి ఆయిల్ అది తెచ్చింది, అప్లై చేసేదాన్ని. ఒక 10 నిమిషాలు ఇలా నిల్చుంటే కాలంతా పీకేసిద్ది. లాస్ట్ వరకు ఉండి కిందటి నెలలోనూ ఆయిల్ మీరు 2 సార్లు నా కాళ్ళకి రాయమ్మని వేసారు. దాన్ని పెట్టి వందనాలు. స్వస్థ వచ్చింది. దాంతో కాలు పీకి గట్ట ఏం లేదు, కానీ వాపైతే ఉంది. కానీ కాలు పీకి ఏది లేదు, ఏం లేదు.
ఆ బాధ ఏమి లేదు ఇక.
మీరు 2 సార్లు ఆయిల్ వేసారు, లాస్ట్లో పామాను. కానీ ఇలా నిల్చుంటే చాలు కాలంతా పీకేసి చాలా నొప్పి వస్తుంది. ఇప్పుడు కూడా కుర్చీ పెట్టుకున్నాను. దేవుడికి వందనాలు. మీరు చేసే ప్రార్థన స్వస్థ వచ్చింది. దేవుడి కృప, దేవుడికి వందనాలు.
చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
మరి.
ఆమె కాలు ఫైలరీ అంటే బోధకాలు అంటారు కదా, లావుగా ఉంటుంది. ఆ కాలు నిలబడి ఉంటే విపరీతంగా నొప్పి పోట్లాగా వచ్చేదంట. అయితే ఇక్కడ లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ప్రార్థన చేయించుకొని ఆ తైలము ఆమె కాలు మీద పోసినప్పుడు అదంతా తొడవడం జరిగింది, రాయటం జరిగింది. ఇప్పుడు ఆ నొప్పి బాధ మొత్తం దేవుడు తీసివేసేసాడు. స్వస్థపరిచిన దేవునికి స్తుతి కలుగునుగాక.